నాకీ మట్టి కావాలి. ఆపడం నీ దేవుడి వల్ల అవుతుందా?
నిర్వాణం సునవాహనం త్రినయనం ఆనందకోలాహలం వందే భూత పిశాచనాథవటుకం శ్రీ క్షేత్రస్య పాలం శివం. ఏ మట్టి కోసం ఇంత సంగ్రహం చేస్తున్నావో అదే మట్టి మేఘమై నిన్ను కమ్ముతుంది. పదైదు నిమిషాల్లో నీ చితి నువ్వే అంటించుకుంటావు.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
భగ్గుమని నీ ఐశ్వర్యం బూడిదవుతుంది. మరణం నిన్ను వెంటాడుతుంది దొరా. దాని అడుగుల చప్పుడికి నీ గుండె బద్దలవుతుంది. చంటి బిడ్డని చూసినా భయపడతావు. నీ అరిచెయ్యి ఆకాశాన్ని అర్థిస్తుంది. నా సావి ముందు నువ్వు నిలబడ్డప్పుడు నీ కళ్ళ నిండా వెలుగు చప్పుడు చూడలేవు దొరా. పో, పారిపో.